నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
నేను మీ ముందరనే ప్రెస్ మీట్ క్లియర్గా చెప్పిన, ఎర్రగుట్ట డబుల్ బెడ్రూమ్లో ఎవరైతే దాంట్లో ఉన్నారో దాంట్లో అర్హత ఉన్న వాళ్ళను దాంట్లో ఉంచి ఎంక్వైరీ చేసి అర్హత లేని వాళ్ళని పంపిద్దాం, అధికారులు ఆ నిర్ణయం తీసుకొని చెప్పారు క్లియర్గా. మరి ఇప్పుడు మాట్లాడతారు ఏదో దాంట్లో అది జరిగింది ఇది జరిగింది. ఎవడు వనపర్తికెళ్ళి వచ్చినట్టు ఎప్పుడు వచ్చారు వనపర్తికెళ్ళి? ఆయనకి ఇట్లా బండి సంజయ్ ఇట్లా రోహింగ్యాలు వచ్చినట్టు మాట్లాడినట్టు. అయితే ఆ డబుల్ బెడ్రూమ్ ఇంట్లో వచ్చిరంటే మీ గవర్నమెంట్ వచ్చినాక వచ్చిందే, ఎవరు బాధ్యత అది? రాకపోయినా ఆపేది ఉంది, వస్తే నువ్వు ఎంక్వైరీ చేసి తీసేయి, ఎవడుతున్నాడు? ఇప్పటి కూడా నేను మీడియా ద్వారా చెప్తున్నా, అయ్యా డబుల్ బెడ్రూమ్ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా బయటకు వెళ్ళొద్దు. ఎప్పటి వరకు అంటే అక్కడ ఉన్నప్పుడే ఎంక్వైరీ చేసి దాంట్లో అర్హత ఉన్న వాళ్ళు దాంట్లోనే ఉండాలి, అర్హత లేని వాళ్ళు దాంట్లో తీసేయాలి. దీంట్లో ఏం కన్ఫ్యూజన్ లేదు. ఎవడన్నా ఎవరికైనా పైసలు ఇస్తే, కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చినా, టీఆర్ఎస్ వాళ్ళకి ఇచ్చినా, బీజేపీకి ఇస్తే వాళ్ళ కర్మ, మనకు సంబంధం లేదు. మళ్ళీ మళ్ళీ అవే జోలు కూతురు, అవే థర్డ్ క్లాస్ మాటలు.
2 లక్షలు తీసుకున్నారు, 2 లక్షలు తీసుకున్నారు అని ప్రతిసారి ఇదే మాట వస్తుంది.
పాటలు చెప్పాలి.
మరి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు 2 లక్షలు తీసుకొని డబల్ బెడ్రూమ్లు ఇచ్చారు అని కంటిన్యూగా మాట వస్తుంది. మరి అది తీసుకున్నారా లేదా, మరి ఎవరు అనేది కన్ఫామ్ అవటం లేదు.
ఎవరు తెలుసాలి? ఫోన్ బోల్ నికాలనా?
అదే మాటలు అయితే వస్తున్నాయి, మరి కన్ఫామ్ అయితే బాగుంటుంది.
అరే భయ్ కన్ఫర్మ్ కాదు భయ్, మా వాళ్ళు ఎవరైనా తీసుకోలే అంటున్నారు. మరి ఎవరైతే అన్నోడే దాన్ని తిన్నారు కదా, ఫోన్ బోలే ఉన్నాయి నికాలనా నా భయ్?
అది 100% కావాలి సార్, అది కావాలి, అది కన్ఫామ్ అనేది కావాలి.
కూర్చో మీరు, కూర్చో మైక్.
అది ఎంక్వైరీ కూడా చేయాలి. దాంతోపాటు మీరు
100% ఎంక్వైరీ జరగాలి. దాంట్లో ఏదైనా అవినీతి జరిగితే దాని మీద యాక్షన్ తీసుకుందాం. దాన్ని అనర్హులు ఎవరైనా ఉంటే దాన్ని తొలగిద్దాం. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, డబుల్ బెడ్రూమ్ ఉన్న వాళ్ళు అందరూ అట్లే ఉండండి, ఎవరు బయటికి వెళ్ళొద్దు. ఏ అధికారులు వచ్చినా బయటికి వెళ్ళాలంటే మేము వచ్చి మేము ఉంటాం. మేము పెట్రోల్ గిట్రోల్ కోసం అనలే, వాళ్ళు పట్టుకొని ఉన్నారని వాళ్ళు చెప్పింది అంటే కాకపోతే వాళ్ళు ఎంబడే ఉంటే ఎవరు కూడా బయటికి వెళ్ళలేదు. వాళ్ళు డబుల్ బెడ్ ఉన్నప్పుడే ఎంక్వైరీ జరగాలి. ఒక్కరికి కూడా అనర్హులకు ఇవ్వద్దు, బయట వాళ్ళకి ఇవ్వద్దు. మన కాన్స్టిట్యున్సీ వాళ్ళకి, అర్హత ఉన్న వాళ్ళకి, బీదోళ్ళకి ఆ డబుల్ ఇస్తాం. అప్పటి వరకు దాంట్లోకి వెళ్ళి ఎవ్వరు బయటికి వెళ్ళొద్దు. తర్వాత హాస్పిటల్ అసలు ఇక నేను అటు ఇటు కానవడానికి చిన్నపిల్లల మాటలు కాకపోతే ఎక్కడైనా రాష్ట్రంలో ఎవరైనా ఏ గవర్నమెంట్ అయినా హాస్పిటల్ శాంక్షన్ చేస్తారు, అప్గ్రేడ్ చేస్తారు. ఆ నిర్మాణం అయ్యే లోపల అది క్యాడర్ స్ట్రెంత్ పెంచుతారు. మరి కంప్లీట్ అయ్యడానికి ఎలక్షన్ వచ్చినాయి.
అంతంటే వాళ్ళు సూపరింటెండెంట్ రాసిండు గవర్నమెంట్కి, క్యాడర్ స్ట్రెంత్ అంటారు దాన్ని, క్యాడర్ స్ట్రెంత్ పెంచాలని. 30 పడకల ఆసుపత్రి సరిపోని క్యాడర్ స్ట్రెంత్ ఉంది ఇది, దీన్ని 100 బెడ్ పెంచాలని రాసిండు. దానికి చదవ తెలివి లేక తని 30 ఉంది, 30 ఉంది, 30 ఉంది, 30 ఉంది మరి కాదని ఎవడన్నాడు? హాస్పిటల్ 100 బెడ్ కన్స్ట్రక్షన్ అయింది, ఎక్విప్మెంట్ అంత వచ్చింది, బెడ్స్ అన్ని వచ్చినాయి, క్యాడర్ స్ట్రెంత్ మాత్రం 30 పడకలే ఉంది, 100 పడకలు చేయాలి. నువ్వు చేస్తాని ఆ రోజు మాట్లాడినా మళ్ళీ ఇప్పుడు తొండి మాటలు మాట్లాడతావు. 2 సంవత్సరాలు అయింది కదా చేయని శాతం కాక మళ్ళీ తొండి మాటలు మాట్లాడతావు. అసలు దీన్ని ఒక్కటన్నా కరెక్ట్ దాన్ని మాట్లాడింది. ఇక నేను ఏం సమాధానం చెప్తాను, ఏం మాట్లాడాలి వాళ్ళ మీద? ఇప్పుడు ఇప్పటి నుంచి మీ బాధ్యత అయ్యా, మీడియా బాధ్యత. నేను ఎవరికి ఫోన్ చేసిందో, నాకు అయ్యా నన్ను ఏమనకని అడుక్కున్నాను, ఆ పేరుతో సహా బయట పెట్టాలి. పెట్టకుండా జడ్చర్ల తిరగొద్దు, మనం పోటీ చేయొద్దు. అది నిజమైతే నేను మాట్లాడితే నేను పోటీ చేయను, ఇప్పుడే డిక్లేర్ చేస్తున్నాను. ఈ దానికి సమాధానం చెప్పిన తర్వాత మళ్ళీ రెండో మాట మాట్లాడాలి. ఆయనకి ఏమాత్రం అది ఉన్నా అది మీరు కూడా మాట్లాడలేదు, మీరు ఎక్కడ రిలీజ్ చేయొద్దు. అంటే ఏదంటే చిన్నపిల్లలాగా ఏదంటే అది మాట్లాడిపోవడేనా? బురదలు పోడు, కబ్జాలు అంటాడు, ఏదో అంటాడు, అవినీతి అంటాడు. 2 ఏళ్ళకి చూపిరా పోయి ఆడ 3000 ఎకరాలు అంటాడు నసరబాదుల, ఆడ 600 ఎకరాలు అంటాడు, 22,000 ఎకరాలు అంటాడు, 10 ఎకరాలు అంటాడు. ఏది అటు లేవా, లేకుంటే నువ్వేమైనా చేసినావు దాంట్లో? ఉంటే బయట పెడితే ఇప్పుడు మాదేమైనా తప్పు ఉంటే దాంట్లో బాధంతా బయట పెట్టాలి. కబ్జా కబ్జా కబ్జా, నువ్వు కబ్జా చేసి మమ్మల్ని అంటే ఎట్లా? సరే వద్దులే, ఆయన గురించి ఎక్కువ వద్దు, చాలు అది. ఆయన అన్నది నిన్నేదో మహా టీవీ ఇంటర్వ్యూలో ఏదో మాట్లాడాడు, అవినీతి అంత కబ్జా ఆయన నిధులలో కూడా కబ్జాలేనా ఏంది?
మున్సిపల్ గురించి కూడా,
నువ్వు ఎమ్మెల్యే, నువ్వు బాధ్యత పర్సన్వి, అధికారుని చేతుల ఏడ కబ్జా ఉంటే అది బయట పెట్టు.
మున్సిపల్ గురించి.
ఒక్కటి కూడా బయట పెట్టలేదు. ఉట్టిగానే అన్ని మాట్లాడి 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 నువ్వు జోకర్ లాగా అవుతున్నావు. మధ్య మధ్యలో అటు ఇటుగానే ఎమ్మెల్యే అనిపించుకోకు, జర ఆ మైండ్ పెంచుకో. మళ్ళా పాట పాడతారు అందరూ. నేను అటు ఇటు కానీ అంటే అది కాదు మరి మళ్ళా అదే పాప ఆయన అదే అనుకుంటున్నాడు. అచ్చా నేను మర్చిపోయినా, ఈయన మా లీడర్కి ఫోన్ చేసిండు. అది చెప్పిన ఇంతకుముందు చెప్పిన, మా లీడర్కి ఒక ఆయనకు ఫోన్ చేసి, ఏ బాబా మీ సార్ నన్ను కొజ్జోడు అంటున్నాడు, ఇట్లా తిడుతున్నాడు అంటే, అది నువ్వే కదా మొదలు పెట్టావు, నువ్వు అన్నావు కాబట్టి మా సార్ అన్నాడు. మా ఆయన చెప్పాడు. మరి ఆయన మా లీడర్తో మాట్లాడి నేను వాళ్ళ లీడర్తో మాట్లాడి చెప్తాను, ఎంతవరకు కరెక్ట్ ఇది? నేను మా ఎవరు ఆయన చెప్పినాక మా లీడర్ ఎవరితో మాట్లాడినో నేను ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడిపిస్తాను. ఇప్పుడు స్పీకర్ పెట్టి మాట్లాడి.
అంటే ఒక వ్యక్తి తత్వం ఏంది, ఆయన మనస్తత్వం ఏంది, ఆయన మాటలేంది, అసలు మాట ఒక్కదానికైనా సాంకేతిక ఉంటుందా? మాట ఒక్కటైనా కరెక్ట్ ఉందా ఆయన మాట్లాడిన దాంట్లో? రెండేళ్ళకెళ్ళి ఆరోపణ చేస్తున్నావు, ఆరోపణ చేస్తున్నావు, ఆరోపణ చేస్తున్నావు, ఒకటి ప్రూఫ్ లేదు. మళ్ళీ అది పోతే మూడోది మాట్లాడతావు, అది చేస్తే మళ్ళీ నాలుగోది మాట్లాడతావు, తప్పించుకొని పోతావు. ఇది ఏం కథ ఇది? అసలు నిజంగా నాకు బాధ అనిపిస్తుంది, గలీజ్ అనిపిస్తుంది ఈ చిల్లర ఇటువంటి వాళ్ళ గురించి మాట్లాడాలంటే కూడా. అది మంది ఏమనుకుంటారు, ఇంత చిల్లర ఉంది జడ్చర్ల అనే పరిస్థితికి వస్తున్నది. ఇక ఇప్పటి నుంచి మీదే బాధ్యత. మీరు నేను ఎవరితో మాట్లాడానో అది బయటపడేంత వరకు మీరు ఎంబడి పడాలి. ఒక్క వార్త కూడా వేరే వార్త రాకూడదు. ఆ సమాధానం రాసినాక మీరు ఏమన్నారు? ఆయన ఇంకేం చెప్పిండంటే, మా వాళ్ళకి ఫోన్ చేసిండు లక్ష్మారెడ్డి, మీ ఎమ్మెల్యే చెప్పు నన్ను తిట్టొద్దని చెప్పు అని. మీ ముందలే కదా అన్నాడు కదా, మా వాళ్ళకి ఫోన్ చేసిండు. నేను ఈ సందర్భంగా మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాను, నేను మీ వాళ్ళకి ఎవరికి ఫోన్ చేయలేదు. చేసినట్టు నువ్వే మాట్లాడినా కాబట్టి ఎవరితో మాట్లాడినా ఫోన్ నెంబర్ బయట పెట్టు. నేను ఎవరితో మాట్లాడలే, నువ్వు ఎవరితో మాట్లాడినా, నేను ఎవరితో మీ లీడర్తో, నువ్వు అంటే మా వాళ్ళతో మాట్లాడినావని, నేను మీ వాళ్ళతో ఎవరితో మాట్లాడలే, మా వాళ్ళతో కూడా ఈ టాపిక్ గారు మాట్లాడలే. మరి మీ వాళ్ళతో ఎవరితో నేను మాట్లాడినో ఇది నీది లాస్ట్ అన్నా కావాలి. నీకు ఏమాత్రం తెలివి ఉన్నా నువ్వు నిజంగా నేను మాట్లాడి నిరూపిస్తే నిజంగా పోటీ చేయాలి. ఇక అయిపోతుంది కదా నీ భయం అంతా పోతుంది. చిన్న పాయింట్ చెప్పేసాను, నువ్వే అన్నావు నేను ఎవరితోనో కాంగ్రెస్ వాళ్ళతో మాట్లాడిండు, నన్ను తిట్టొద్దని అన్నాడు లక్ష్మారెడ్డి అని, అందుకే నేను అంటున్నాను పోటీ చేయకుండా నేను చేస్తానని అన్నాడు. సరే పోయి నువ్వు నేను ఎవరితో మాట్లాడినా నిరూపించాలి. ఉట్టిగానే గప్పాలు పెట్టి మళ్ళీ ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ వాళ్ళకి క్వశ్చన్లకు సమాధానం చెప్పుకుంటే మాట్లాడాలి, లేచిపోడు ఉరుకుడు కాదు. ఎప్పుడు నిలబడి మాట్లాడి మాట్లాడుతున్న ఉరుకుడు చేసుడు, స్టేజ్ మీద మాట్లాడు, ఎవరు దొరకకుండా మాట్లాడు కాదు. అయ్యా మీ అందరు కూడా మీకు కూడా డిమాండ్ చేస్తాను మీ ద్వారా. నేను ఎవరితోని వాళ్ళ కాంగ్రెస్ లీడర్లతో మాట్లాడలేదు. నేను ఎవరితో మాట్లాడినా ఖచ్చితంగా పేరు చెప్పాలి. ఉట్టే పేరు చెప్పుడు కాదు, డాటా తీయాలి, ఫోన్ కాల్ డాటా. సీఐకి చెప్తే డాటా 2 నిమిషాలు ఇస్తాడు. ఫోన్ కాల్ డాటా తీసి నేను ఎవరితో మాట్లాడినా, నేను మాట్లాడినట్టు నిరూపితం అయితే నేను నిజంగానే ఇప్పుడే ప్రకటిస్తున్నాను, మీ ముందరకి పోటీ చేయను. మరి నిరూపించకుంటే ఆయన కూడా పోటీ చేద్దాం, ఏం చేస్తాడు మరి? ఆయన డిక్లేర్ చేయాలి.
ఏం చిన్న పిల్లల మాటలు, ఏం కథ ఇవి? అన్ని అబద్ధాలే నోరు తెరుస్తారు. ఇదే రుజువు. మొన్న మాట్లాడి, ఈ నుంచే మాట్లాడాడు. మాట్లాడిన నాలుగైదు మాట్లాడి విన్నా, నాలుగు ఫేకే, అబద్ధాలే. ఏమంటాడు మళ్ళీ మా కుటుంబ సభ్యుల గురించి మాట్లాడిండు, వాళ్ళ అక్కది 2 ఎకరాలు తీయి అన్నాడు. నేను ముందు మాట్లాడలే. నువ్వు మా అక్క గురించి రెండు మూడు సార్లు మాట్లాడితే నేను అప్పుడు టాపిక్ తీసాను. నేను ముందు మీకు మాట్లాడాలి, అది ఫేకే. ఇప్పుడు కూడా చెప్తున్నా, 2 ఎకరాలు మా అక్క పేరు మీద లేదు. అది ఉంటే చూపి, నేను మీకు ఇడిచి పెడతా, హాస్పిటల్కో నీకు ఎవరికైనా రాసిస్తా. ఇది ఫేకే. ఇంకేమో రెండు మూడు మాట్లాడండి నేను. అచ్చా, నేను సంతకం పెట్టలే అన్నానని. బుద్ధున్నదా? మీ ముందరనే గుట్ట మీద సంతకం పెట్టినని చెప్పినా లేదా? చెప్పండమ్మా. సంతకం పెట్టినని చెప్పినా, పెట్టలేదని చెప్పినా? పెట్టలేదు తనలే కదా, నేను పెట్టినానే చెప్పినా. కాకపోతే అంటే ముడా మీద డీటెయిల్ తర్వాత మాట, అది ఇప్పుడు అంత వద్దు. ఆడ పెట్టినా, సంతకం పెట్టినా నేను. కాకపోతే ముడా కమిటీ ఉంటుంది, వాళ్ళంతా చూసుకుంటారు. నేను మామూలుగా ఎమ్మెల్యే గౌరవ సాంస్కృతిక తీర్మానం సంతకం పెట్టినా అని చెప్పినా, ఇప్పుడు ఏం చెప్తున్నా, ఇప్పుడు కూడా పెట్టినా అని చెప్తున్నా, పెట్టలే. మూడు సార్లు పెట్టలేదని చెప్పిండు, పెట్టలేదని చెప్పిండు అని. ఇది ఫేక్ కాదా? అబద్ధం కాదా? అవల శాస్త్రాలు కాదా?
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.